రోడ్డు భద్రతా నియమాలను వాహనదారులు తప్పనిసరిగా పాటించాలని తిరుపతి చంద్రగిరి ఎమ్మెల్యేలు ఆరణి శ్రీనివాసులు, పులివర్తి నాని కోరారు. జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల్లో భాగంగా రవాణా శాఖ ఆధ్వర్యంలో తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం నుంచి హెల్మెట్ అవగాహన ర్యాలీని joint transport commissioner Krishnaveni, Chandragiri M L A Pulivarthi నానితో కలిసి తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యేలు ఆరణి శ్రీనివాసులు, పులివర్తి నాని మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మార్గదర్శకాల ప్రకారం రోడ్డు భద్రతా వారోత్సవాలు నిర్వహిస్తున్నారని, ఇందులో భాగంగా పూర్తి స్థాయిలో రోడ్డు భద్రతపై అధికారులు అవగాహన కల్పిస్తున్నారన్నారు.
నిలపరాదు. ఆటో రిక్షా పైభాగమున కాయగూరలు లేదా ఇతర వస్తువులను తీసుకుని వెళ్ళరాదు.
సురక్షిత ప్రయాణానికి రవాణా శాఖ సూచనలు. హెల్మెట్ ధారణ.
సంతోషంగా ఉంది. ఇటువంటి కార్యక్రమాల్లో ఆర్టీఓ అధికారులు, పోలీస్ అధికారులు, టాస్క్ ఫోర్స్ వాళ్ళు, ఎన్డీఏ కూటమి నాయకులు అందరూ కూడా ఈ రోడ్డు వారోత్సవ భద్రతల్ని చాలా జాగ్రత్తగా కాపాడాలని, గత ప్రభుత్వంలో ఈ రోడ్లు చాలా యాక్సిడెంట్లు జరగడం జరిగింది. రోడ్ల గుంతలు కూడా ఐదు సంవత్సరాల కాలం గుంతలు కూడా పూడ్చలేని పరిస్థితి గత ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో జరిగింది. చాలామంది ప్రాణాలు కోల్పోయారు. ప్రియతమ ముఖ్యమంత్రి మన గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ప్రియతమ ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, యువ నాయకుడు పవన్ మన లోకేష్ గారు, వీళ్ళ మన ముగ్గురు జత కలిపి గత నాలుగు నెలలుగా రోడ్లలో ఉన్న గుంతలంతా గుంతలన్నింటినీ కూడా సంక్రాంతికి పూడ్చాలనేసి చెప్పడం జరిగింది.
మన ఎంవీ అధికారులకి, పోలీస్ అధికారులకి, ఎన్డీఏ కూటమి సభ్యులందరికీ కూడా పేరు పేరు నమస్కారం. మీకు తెలుసు, ఈరోజు జాతీయ రహదారి భద్రోత్సవం కార్యక్రమంలో భాగంగా ఈరోజు మోటార్ వెహికల్ అధికారులు కానీ ట్రాఫిక్ పోలీస్ అధికారులు కానీ ఒక అవగాహన ర్యాలీ పెట్టడం జరిగింది. అంటే ప్రజలందరికీ కూడా హెల్మెట్ ధరిస్తే ఏ విధంగా ప్రాణహాని లేకుండా ఉంటుందనే దానికి ఒక అవగాహన ర్యాలీ. మనం ఇప్పుడే మన గవర్నర్లు సీనన్న గారు చెప్పిన విధంగా ఒక హెల్మెట్ ధరించి రోడ్డు యాక్సిడెంట్ జరిగినప్పుడు ప్రాణహాని అనేది నివారణ కట్టచ్చు. అదేవిధంగా గంజాయి మత్తులోనో డ్రింక్ మత్తులోనో డ్రైవింగ్ చేసినప్పుడు యాక్సిడెంట్లు జరిగి మన ప్రాణాలు పోతే మన కుటుంబానికి కాపాడేదానికి ఎవరుండరు. కాబట్టి ఇది అందరూ కూడా యువత గమనించాలని కూడా కోరుకుంటున్నా. అదేవిధంగా ఎన్డీఏ కూటమి తరపున చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు కానీ, IT శాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు, వీరి యొక్క ముగ్గురు దీంట్లో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడైతే రోడ్లు దెబ్బతినిందో ఆ రోడ్లన్నీ కూడా గుంతలు పూడ్చడం జరిగింది. అది కాకుండా ఎన్ఆర్జీఎస్ తరపున కూడా పల్లెటూళ్ళలో ఉన్న చోట ప్రతి చోట కూడా సీసీ రోడ్లు వేసి ఆ సీసీ రోడ్ల ద్వారా కూడా ఎక్కడ కానీ అసౌకర్యం లేకుండా, యాక్సిడెంట్ లేకుండా కూడా ఈరోజు జరుగుతూ ఉంది. చంద్రగిరి నియోజకవర్గంలో కూడా సుమారు ఈరోజు అరవై కోట్లకి ఎన్ఆర్జీఎస్ తరపున, అదేవిధంగా రెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు ఆర్ఎన్బి తరపున కూడా జరిగింది. అదేవిధంగా తిరుపతిలో కూడా మున్సిపాలిటీలో కూడా సీనన్న గారి నాయకత్వంలో మొత్తం జరుగుతూ ఉంది. ఈ ఆరు నెలల్లో ఈ రహదారుల పైన జరిగే యాక్సిడెంట్ నివారణ కట్టేదానికి చంద్రబాబు నాయుడు గారి ఎన్డీఏ కూటమిలో ఏ విధంగా జరుగుతుంది దీనికి నిదర్శనం తెలియజేసుకుంటూ మీ ద్వారా ప్రజలందరికీ కానీ చంద్రగిరి కానీ తిరుపతి నియోజకవర్గం ప్రజలకందరికీ పేరు పేరున విన్నపం, మనం ప్రాణాలు మనం కాపాడుకుందాం. హెల్మెట్ ధరించి ప్రతి ఒక్కరు కూడా ధరించిన వారు కూడా అవగాహన కల్పించే విధంగా మనం ముందుకు పోవాలని కూడా మీ ద్వారా కూడా కోరుకుంటున్నాం.
ఉత్సవాల సందర్భంగా ఈరోజు ఎస్వి యూనివర్సిటీ మెయిన్ క్యాంపస్ వద్ద హెల్మెట్ ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు శాసనసభ్యులు అది తిరుపతి తిరుపతి ఎమ్మెల్యే శ్రీ ఆర్ఎన్ శ్రీనివాసులు గారు, అలాగే చంద్రగిరి ఎమ్మెల్యే శ్రీ పులివర్తి నాని గారు ఇక్కడ విచ్చేస్తున్నారు. వారికి నా నా నమస్సుమాంజలతో అట్లాగే మీడియా మిత్రులందరికీ కూడా నా నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. హెల్మెట్ ధారణ ప్రాణరక్షణ అది అందరికీ తెలుసు. మనకి రహదారి రహదారి అంటే నాగరికత చిహ్నం, అట్లాగే ప్రయాణం అంటే ప్రగతికి సంకేతం. ఇవాళ ప్రయాణాలు తప్పనిసరి అయిన పరిస్థితుల్లో ఆధునిక యుగ సాంకేతిక వారసులమైన మనము ప్రతి ప్రతి నిత్యము ప్రయాణాలు చేయవలసి వస్తుంది. కాబట్టి ఈ యొక్క ఆధునిక సాంకేతికత ఎంతవరకు డెవలప్ అయిందంటే చాలా చక్కగా అభివృద్ధి చెందింది. కానీ మనం రహదారి నియమ నిబంధనల పట్ల ఏమాత్రం అవగాహన అవగాహన ఉన్నప్పటికీ కూడా వాటిని పాటించడం లేదు. సెల్ ఫోన్ జోబులో పెట్టుకోవాలా, కానీ వాహనం డ్రైవ్ చేసేటప్పుడు సెల్ ఫోన్ జోబులోంచి చెవి దగ్గర ఉంటుంది. అట్లాగే తలకు పెట్టవలసిన హెల్మెట్ ఏమో బానెట్ మీద ఉంటుంది. కాబట్టి మార్పు ఏ విధంగా చేస్తున్నామని చెప్పేసి ఒకసారి అబ్జర్వ్ చేసి అందరూ కూడా వారు ద్విచక్ర వాహనాలు నడిపేటప్పుడు హెల్మెట్ని, అలాగే కార్లు నడిపేటప్పుడు సీట్ బెల్ట్ను పెట్టుకొని విధిగా మోటార్ వాహనాల నియమ నిబంధనలు తప్పనిసరిగా పాటించాలని చెప్పేసి మీ అందరికీ మనస్ఫూర్తిగా నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. Thank you అనండాలి. Thank you.